సంగారెడ్డి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో RDO రవీందర్ రెడ్డి మరియు పటాన్చెరు డి.ఎస్.పి పురుషోత్తం రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ మాట్లాడుతూ సంగారెడ్డి రెవెన్యూ డివిజన్ పరిధిలో జరుగుతున్న అక్రమ మైనింగ్, అసైన్డ్ భూములు ఉల్లంఘనపై కఠిన చర్యలు తీసుకునే దిశగా టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేశామని అన్నారు. అక్రమ మైనింగ్, భూ ఆక్రమణలపై కమిటీ ఏర్పాటు చేశామని, శిఖం, అసైన్డ్ భూములు పరిరక్షణ ధ్యేయంగా కమిటీ పనిచేస్తుందని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన పేర్కొన్నారు. అనంతరం మైనింగ్ పోలీస్, ఇరిగేషన్, పొల్యూషన్ శాఖల అధికారులతో సమీక్షించారు.
పైన కొంత ఒక రకంగా ప్రతికూలమైన వార్తలు పబ్లిష్ అవుతున్నాయి. మాకు కూడా వచ్చినటువంటి ఫీడ్బ్యాక్, పిటిషన్స్ కూడా దానికి ధృవపరుస్తున్నాయి. ఈ వచ్చినటువంటి అలిగేషన్స్ మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి కరెక్టివ్ యాక్షన్స్ తీసుకోవడానికి కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ను మన సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టాస్క్ ఫోర్స్ ప్రత్యేకంగా సంగారెడ్డి డివిజన్లోని పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి క్వారీస్ పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తుంది. ఉదాహరణకు లకడారంలో ఉన్నటువంటి క్వారీస్ పైన, జిన్నారం మండలంలో ఉన్నటువంటి క్వారీస్ పైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన వాటిపైన ఎవరైతే డీవియేట్ చేస్తున్నారో వాటిపైన కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ కమిటీలో ఆర్డీఓతో పాటు డీసీపీలు, డిఎస్పీలు, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీతా గారు, పాతక్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ మోస్వరెడ్డి గారు, deputy inspector survey, local tahsildars, MPDOs, municipal commissioners అందరూ కూడా ఈ కమిటీలో మెంబర్స్గా ఉన్నారు. ఈ కమిటీ ఈ ల్యాండ్స్ పైన తీసుకున్నటువంటి ఏ ఏ సంస్థలు ఎన్ఓసి తీసుకున్నాయి, ఏ ఏ సర్వే నెంబర్లు తీసుకున్నాయి, ఎంత ఎక్స్టెంట్ తీసుకున్నారు, అది ప్రభుత్వ భూమా పట్టా భూమా, తీసుకున్నటువంటి సర్వే నెంబర్లే వాళ్ళు ఆపరేషన్ చేస్తున్నారా, సర్వే నెంబర్ కాదని వేరే దగ్గర చేస్తున్నారా, మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి ఎంత డెప్త్ తీసుకున్నారు, అవన్నీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారా, పొల్యూషన్ పరమైనటువంటి నియమ నిబంధనలను వాళ్ళు పాటిస్తున్నారా లేదా, లోకల్గా ఉన్నటువంటి సమస్యలు ఏంటి, తర్వాత ఈ మైనింగ్ వల్ల పక్కకున్నటువంటి చెరువులు కానీ కుంటలు కానీ వాటర్ బాడీస్ ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాయా, వీటన్నింటి మీద కూడా చాలా వివరమైన శాస్త్రీయబద్ధమైన ఎంక్వైరీ చేస్తాం. తక్షణమే వీటిపైన చర్యలకు ఉపక్రమిస్తాం. కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం. గౌరవ మంత్రివర్యుల యొక్క ఆదేశానుసారం మాకు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని అతి త్వరలోపట మేము పూర్తి చేస్తాం. ఇప్పటికే ఏడీ మైన్స్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కమిటీకి పూర్తి స్థాయిలో సమాచారం సమర్పించాలని, ఏ ఏ సంస్థలు ఎన్ఓసి తీసుకున్నాయి, ఎన్ఓసి తీసుకున్నప్పుడు mining department, environment department impose చేసినటువంటి కండిషన్స్ ఏంటి, ఆ కండిషన్స్లో ఎంతవరకు వయలేషన్ జరిగింది, ఏమైనా కోరింగ్ జరుగుతున్నప్పుడు మీరు ఇంతవరకు ఏమైనా పెనాల్టీస్ వేశారా, అవన్నీ కూడా మేము అడిగాం. ఏడీ గారు ఇప్పుడు సబ్మిట్ చేస్తారు. దాన్ని బేస్గా తీసుకొని మేము కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఒక 1 అవర్ ఈ మీటింగ్ ఉన్న తర్వాత ఈ కమిటీ మొత్తం కూడా ఈ క్వారీస్ మైనింగ్ ఎక్కడ జరుగుతుందో అక్కడికి ప్రత్యక్షంగా వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేసినాం. పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటన కూడా చేస్తాం. వచ్చినటువంటి ఈ వివిధ వివిధ కార్నర్స్ నుంచి, అటు ప్రజల నుంచి, అటు వివిధ రకాల ఏజెన్సీస్ నుంచి వచ్చినటువంటి ఆబ్జెక్షన్స్ను మేము అడ్రస్ చేయడానికి ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మొత్తం చేస్తాం. ప్రభుత్వ భూమిలో క్వారింగ్ జరుగుతుందా, ప్రభుత్వ భూమిని కాకుండా అసైన్మెంట్ భూమిలో జరుగుతుందా, ఆ విషయం కూడా మేము చూసుకుంటాం. ఇప్పుడు తహసీల్దార్స్ కూడా కమిటీల మెంబర్స్ ఇమీడియట్గా మేము రిపోర్ట్స్ కాల్ ఫర్ చేసి అవన్నీ ఎంక్వైరీ చేస్తాం. ఒకవేళ నిజంగానే అసైన్మెంట్ భూమిలో అనేది ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అందుకే ఈ ఇరిగేషన్ గారు కూడా కమిటీలో ఉన్నారు. క్వారింగ్ చేయడం వల్ల ఏ ఏ చెరువుకు ఎంత నష్టం వాటిల్లింది అనేది తెలుసుకొని వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
కిషన్ సాగర్ చెరువు కంది
అన్ని చెరువుల పని చేస్తాం. క్వారింగ్ వల్ల జరిగేటువంటి నష్టాన్ని పూర్తిగా మేము పరిశీలన చేస్తాం, చేసి చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
ఇప్పుడు ఈ అసైన్ భూములను లీజుకి ఏమైనా తీసుకుని దాని తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుని
అసైన్ భూములు కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ మనకు ఎన్ఓసి వచ్చే ముందు లేకపోతే మైనింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చే ముందు వాళ్ళు కొన్ని కండిషన్స్ పెడతారు. ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ చేస్తున్నారా, ఏమైనా వైలేషన్ జరుగుతుందా అని పరిశీలన చేస్తాం. ఒకవేళ ఏమాత్రం డీవియేషన్స్ ఉన్నా ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారి నివేదిక సమర్పిస్తాం, ఇమీడియట్ యాక్షన్ తీసుకొని సమర్పిస్తాం.
ఈ 107 మాలకుంట ఉన్నది కదా సార్, చౌరస్తా. ఆ 38 107 38 గుంటలు శిఖం ఉందా?
107
కబ్జా అయింది.
క్వారీ పక్కకుందా?
వాడి కాదు.
ఓకే, అవి కూడా పరిష్కారం చేస్తాం. ఎక్కడ కానీ ఆల్రెడీ కలెక్టర్ గారు ఒక 1 వీక్ క్రితం నుంచి ఒక రకంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను పరిశీలన చేయడానికి ఒక కార్యక్రమాన్ని తయారు చేసింది. గౌరవ మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు ఈ మధ్య కలెక్టరేట్లో ఒక రివ్యూ కండక్ట్ చేశారు. అందులో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ భూమిలో కానీ, శిఖం కానీ, వాటర్ బాడీస్ కానీ, క్వారీస్లో కానీ, తర్వాత పొల్యూషన్ సంబంధించిన అంశాల్లో కానీ పూర్తిగా విచారణ చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. ఆ యొక్క ఆదేశాలకు అనుసరించి కలెక్టర్ గారు ప్రతి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను ఒకసారి పరిశీలన చేయడానికి ప్రతి మండల్కు ఒక స్పెషల్ ఆఫీసర్ను కేటాయించడం జరిగింది. సంగారెడ్డి డివిజన్లో, అందులో పర్టికులర్గా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అందరూ deputy collectors, even additional collectors కూడా స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి సర్వే నెంబర్ వైజ్ ప్రభుత్వ భూమికి సంబంధించిన టోటల్ సర్వే నెంబర్ ఎంత, అందులో ఎంత అసైన్మెంట్ చేశాం, ఎంత ప్రభుత్వ భూమి ఉంది, అసైన్మెంట్ చేసిన వాటిలో ఎంత వయలేషన్ జరిగింది, ఎటువంటి చర్యలు తీసుకున్నాం, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నట్టయితే ఏమైనా అలియేషన్ చేశామా, ప్రజా ప్రయోజనాల కోసం ఏమైనా ఇంతవరకు కేటాయించామా, కేటాయించగా మిగిలిన భూమి పరిస్థితి ఏంటిది అని ప్రతిరోజు 1-2 విలేజ్ల చొప్పున ఆ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా చెరువులకు సంబంధించి కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. ఎక్కడైనా ఏమైనా వైలేషన్ జరిగినట్టయితే ఇమీడియట్గా యాక్షన్ ఇనిషియేట్ చేస్తున్నాం. దానికి సంబంధించి చట్ట ప్రకారం డిమాలిష్ చేయడం, దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అతిక్రమించిన వాళ్ళపైన చర్యలు తీసుకోవడం, కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుంది. దానికి అడిషనల్గా ఈ టాస్క్ ఫోర్స్ అంటే ఏర్పాటు చేసింది. ఇప్పుడు మన పటాన్చెరు డిఎస్పీ గారు పురుషోత్తం రెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడతారు.
టైం బాండ్ ఏమైనా ఉందా సార్ దీనికి?
Mining, specially mining, this task force is constituted to enquire into the mining operations, whether the operations are running as per procedure or not.
assignment భూములు registration చేసుకోవచ్చా sir? Assignment భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా?
RDO is convener, member convener RDO. RDO ఆధ్వర్యంలో కమిటీ పనిచేస్తుంది. అసైన్మెంట్ ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనడం కానీ అమ్మడం కానీ నిషేధం. అటువంటి కొన్నట్టు కానీ అమ్మినట్టు కానీ మా దృష్టికి వస్తే POT act 1977 ప్రకారం ప్రభుత్వం ఆధీనం తీసుకుంటుంది. కాబట్టి దయచేసి నేను పట్టదారులకు కానీ ప్రజలకు కానీ తెలియజేయడం ఏంటంటే, అసైన్ ల్యాండ్ను ఎవరు కొనకూడదు. మాయ మాటలు నమ్మి ఏదో అగ్రిమెంట్ ద్వారానో సాదా బైనామా ద్వారానో అమ్మడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా అసైన్మెంట్ ల్యాండ్ను కొనడానికి వీల్లేదు. ఎవరైనా అటువంటి కార్యక్రమాలకు ఒడిగడుతున్నట్టు మీకు తెలిస్తే మాకు జస్ట్ కంప్లైంట్ చేయండి, జస్ట్ ఒక send an SMS,
Special officers.
Call చేయండి. ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకొని దాని మీద చర్య తీసుకుంటాం. చెప్తాం, మేము గ్రూప్లో పెడతాం.
వస్తువులలో ప్లాట్లు ఇచ్చారు సార్, 459, 450 సర్వే నెంబర్. అయితే ఈ కడీలు వాటిని కూల్చలేదు సార్, ఓన్లీ షెడ్యూల్ కూల్చారు.
అది పోలీస్ ఆఫీసర్కి ఇచ్చిందా?
రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్
అది అలినేషన్ పెండింగ్ ఉంది, మళ్ళొకసారి దాన్ని విచారణ చేస్తాం. పోలీస్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన అలినేషన్ ప్రపోజల్ 2014లో పోయినాయి, ఇంక ఇంతవరకు అప్రూవల్ రాలేదు అది. అందుకే వాళ్ళు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేపడితే ప్రివెంట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఎటువంటి యాక్షన్ చేయకుండా మేము చూసుకుంటాం.
సెంటర్లో ఎర్రకుంటా ఉంటుంది సార్, రాజంపేట ప్యారడైజ్ కాలనీ సార్, మొత్తం చిక్కమంతా ఉంది, ఇల్లు కట్టేసారు.
ఎఫ్టీఎల్ ఫిక్సప్ చేద్దాం. మన ఈ గారు కూడా వచ్చింది, ఇప్పుడు ఇక్కడే ఉన్నారు. డి గారు, ఈ గారు ఎఫ్టీఎల్ ఫిక్సప్ చేస్తాం, బఫర్ ఫిక్సప్ చేస్తాం. ఎవరెవరు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో కూడా మేము లిస్ట్ అవుట్ చేస్తాం. చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. ఇప్పుడు మన డిఎస్పీ గారు మాట్లాడతారు.
సంగారెడ్డి ఆర్డీఓ ఆఫీస్లో సంగారెడ్డి కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ యొక్క మైన్స్ పైన జరుగుతున్నటువంటి అవకతవకల పైన ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంగారెడ్డి ఆర్డీఓ గారు కన్వీనర్గా ఉంటారు. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఓన్లీ ఇది ఈ యొక్క మైన్స్ ఇర్రెగ్యులారిటీస్ మీదనే ఫోకస్ చేస్తుంది. దీనికి సంబంధించి ఏడీ మైన్స్ కానీ, ఇరిగేషన్స్ కానీ, తహసీల్దార్ కానీ, పొల్యూషన్ బోర్డు కానీ వీళ్ళందరూ దీనిలో సభ్యులుగా ఉన్నారు. ఈ అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క స్పాట్ విజిట్, అన్ని మైన్స్ అన్ని ఈ లైసెన్స్డ్ మైన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని విజిట్ చేసి దాని మీద రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.
లక్డారం గ్రామంలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అందులో ఒక 3-4 చెరువుల దగ్గర క్రషర్స్ పెట్టారు. దాని ఒక ఎఫ్టీఎల్ మార్క్ చేసి ఒక ప్రిలిమినరీ నిర్ధారణకు వచ్చినాము. కాకపోతే ఏంటంటే పీసీబీ వాళ్ళతోటి ఏడీ మైన్స్ వాళ్ళకు కొన్ని రూల్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో అన్నీ కంబైన్డ్గా చేసి ఒక కాంప్రిహెన్సివ్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి సబ్మిట్ చేస్తాం త్వరలోనే. ఇరిగేషన్ పరంగా అయితే కొన్ని వయలేషన్స్ని గుర్తింపడం జరిగింది 1-2 క్రషర్ల దగ్గర. మిగతా కూడా ఇంకా మిగతా క్రషర్లు కూడా అన్ని ఇన్స్పెక్షన్ చేసి సమగ్రంగా ఒక నివేదిక సబ్మిట్ చేస్తాం మనం కలిసి.
అమీన్పూర్లో పెద్ద చెరువు ఉంటుంది సార్, ఆ చెరువు మొత్తం కబ్జానే.
అమీన్పూర్ పెద్ద చెరువు అనేది అది 2017లో ఎన్జిటీలో NGT 156 case చేయడం జరిగింది. ఆ ఎన్జిటీ దాని మీద ఏంటంటే డైరెక్షన్స్ చేయడం జరిగింది. దాని మీద ఎంక్రోచ్మెంట్స్ గుర్తించి వాళ్ళకు ప్రాపర్ నోటీస్ ఇచ్చి వాళ్ళకు వీలైతే ఏంటంటే ఒక ప్రాపర్ ఫోరంకి వెళ్ళే విధంగా ముందుగా నోటీస్ ఇచ్చి దాని మీద చర్యలు తీసుకొని చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా ఇరిగేషన్ రెవెన్యూ వాళ్ళందరం కూడా ఇన్స్పెక్షన్ చేసినాం గతంలోనే. అప్పటికే 881 యూనిట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది అమీన్పూర్ పెద్ద చెరువులో.
యూనిట్ అంటే సార్?
అంటే ఒక స్ట్రక్చర్స్ కానీ, చిన్నవి కానీ, ఇల్లు కానీ, ఏదైనా షెడ్ కానీ, ఏదైనా మొత్తం ఒక యూనిట్స్ వాళ్ళకు దాదాపు అందరికీ నోటీస్ చేయడం జరిగింది.
ఒక ఇల్లు అయితే యూనిట్, ఒక గుడిసె అయితే యూనిట్.
సో ఆ ప్రక్రియ కొనసాగుతున్నది. మామూలుగా రెవెన్యూ డిపార్ట్మెంట్స్ నోటీస్ చేయడం జరిగింది. 881 యూనిట్స్ గుర్తింపు చేయడం జరిగింది.